అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. షహరు రమజాన్ అల్లజీ ఉన్జిల ఫీహిల్ ఖుర్ఆన్ హుదల్ లిన్నాసి బయ్యినాతి మినల్ హుదా వల్ ఫుర్ఖాన్. సదఖల్లాహుల్ అజీమ్. సర్వలోక నియామకుడు, సర్వోన్నతుడు, సర్వ సృష్టికర్త అయిన దైవానికే సమస్త స్తోత్రం తెలియసుకుంటూ, సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, ఈరోజు నేను మీ ముందు రమజాను మాసానికి సంబంధించి ఆ మాసం యొక్క కొన్ని ప్రత్యేకతలు మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. సోదర మహాశయులారా, రమ్జ్ అంటే దహించి వేయడము, కాల్చి వేయడము, విదిల్చి వేయడము. అంటే పాపాలను కాల్చి వేసేది, విదిల్చి వేసే మాసము. అదేవిధంగా ఈ మాసము చాంద్రమానం ప్రకారము 9వ మాసము. మరి ఈ మాసానికి ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే, ఒక సందర్భంలో విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆకాశ గ్రంథాలు ఏవైతే ఉన్నాయో, దైవం తరపు నుంచి దైవ ప్రవక్తల వద్దకు పంపబడిన సహీఫాలు, పవిత్ర వచనాలు, గ్రంథాలు ఏవైతే ఉన్నాయో మొట్టమొదటి ప్రవక్తలకు ప్రసాదించడం జరిగింది. అదేవిధంగా రమజాను మాసంలోని మొదటి వారంలో ఈ పవిత్ర వచనాలు ప్రవక్తల పితామహుడు మహనీయ ఇబ్రాహిం అలైహిస్సలాంపై అవతరింపజేయడం జరిగింది. అదేవిధంగా రెండవ వారంలో మహనీయ మూసా అలైహిస్సలాంపై తౌరాత్ గ్రంథం అవతరింపజేయడం జరిగింది. దానినే పాత నిబంధన అంటారు. అదేవిధంగా రెండవ వారంలో జబూర్ కీర్తనలు గ్రంథం ఏదైతే ఉందో మహనీయ దావూద్ అలైహిస్సలాం గారికి ప్రసాదించడం జరిగింది. అదేవిధంగా మహనీయ ఈసా అలైహిస్సలాం గారికి ఇంజీల్ గ్రంథం, బైబిల్ గ్రంథాన్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చిట్ట చివరగా సంపూర్ణ గ్రంథం ఖురాన్ గ్రంథం చివరి మాసంలో, రంజాను మాసంలోని చివరి వారంలో ఈ ఖురాన్ గ్రంథాన్ని అవతరింపజేయడం జరిగింది. ఈ విధంగా చూసినట్లయితే ఆకాశ గ్రంథాలన్నీ కూడా ఈ చాంద్రమానం ప్రకారం 9వ మాసమైన రంజాను మాసంలో అవతరించినట్లు మనకు తెలుస్తుంది. అదేవిధంగా మన దేశంలో కూడా కొందరి పండితుల అభిప్రాయం ప్రకారము వారి యొక్క దైవ గ్రంథాలు కూడా చాంద్రమానంలోని 9వ మాసంలో అవతరించినట్లు కొంతమంది అభిప్రాయపడ్డారు. అంటే ఈ విధంగా మానవుల సన్మార్గం కోసము ఏదైతే విధానం ఉందో, హితోపదేశం ఉందో, ఈ 9వ మాసంలోనే కారుణ్య ప్రభు అయిన దైవము ఈ గ్రంథాలను అవతరింపజేసినట్లు మనకు తెలుస్తుంది. మరి ఈ 12 మాసాలలో ఈ మాసము కూడా ఒకటే అయినప్పటికీ ఏ విధంగానైతే మనకు భారతదేశంలో రిపబ్లిక్ డేకు ఆగస్టు 15కు ఏ విధంగానైతే ప్రత్యేకత ఉందో, అదేవిధంగా కారుణ్య ప్రభు అయిన దైవము కూడా ప్రజలను మన్నించే దానికోసము, క్షమించే దానికోసము, కరుణించే దానికోసము ఒక మాసాన్ని ప్రత్యేకించుకోవడం జరిగింది. ఆ మాసమే రమజాను మాసం. ఈ మాసంలో ఎవడైనా ఒక వ్యక్తి ఒక చిన్న ప్రయత్నం చేసి పాప క్షమాపణ వేడుకుంటే అతన్ని క్షమించి వేయడంతో పాటు అతన్ని కరుణించడము, క్షమించడము, ఎన్నో వరాలను అనుగ్రహించే దానికోసం కూడా ఏ విధంగానైతే ఒక సీజన్లో పెద్ద పెద్ద కంపెనీలు, షాపులు ఏ విధంగా అయితే ఆఫర్ ప్రకటిస్తాయో, డిస్కౌంట్లు ప్రకటిస్తాయో, ఆ విధంగా కారుణ్య ప్రభు అయిన దైవము ఈ 12 మాసాలలో ఈ ఒక మాసాన్ని ప్రత్యేకంగా దైవం వద్దకు దరిచేరే దానికోసము, దైవం వైపుకు మరలే దానికోసము ఒక మాసాన్ని ఆప్షన్గా, ఆఫర్గా పెట్టడం జరిగింది. ఎవరైతే ఈ మాసాన్ని సద్వినియోగం చేసుకుంటాడో, ఉపవాసాలు పాటించి దాన ధర్మాలు చేసి ఎవరైతే సత్కర్మలు చేస్తారో, ఈ కారుణ్య మాసము అనుగుణంగా కారుణ్యంగా రయ్యాన్ అనే స్వర్గద్వారం నుంచి స్వర్గంలో ప్రవేశిస్తాడని, స్వర్గానికి 8 ద్వారాలు ఉంటాయని, ప్రత్యేకంగా ఉపవాసాలు పాటించే వారి కోసము ఈ రయ్యాన్ అనే ద్వారం ద్వారా ఈ ఉపవాసికులు ఎవరైతే ఉన్నారో ఆ ద్వారం గుండా స్వర్గంలో ప్రవేశిస్తారని కూడా ప్రవక్త గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఖురాను గ్రంథము, ఈ ఉపవాసాలు దైవం వద్ద సిఫార్సు చేస్తాయని, కనీస ప్రాథమిక అవసరాల నుంచి కూడా తనను తాను కాపాడుకొని నిష్టగా ఆకలి దప్పులు పాటించాడని, రాత్రి జాగరణ చేసి దైవ గ్రంథం పారాయణం చేశాడని ఈ ఖురాను గ్రంథం మరియు ఉపవాసాలు దైవం వద్ద సిఫార్సు చేస్తాయని కూడా తెలియజేయడం జరిగింది. సోదర మహాశయులారా, ఈ గ్రంథంలోని ఉపదేశాలు ఏవైతే ఉన్నాయో శరీరానికే కాకుండా మానసికానికి కూడా చికిత్సగా కూడా చెప్పడం జరిగింది, షిఫాగా చెప్పడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈ చిట్ట చివరి గ్రంథం ఏదైతే ఉందో దీనికి ఖురాన్ అనే ఒక పేరు ఉంది. ఖురాన్ అంటే ప్రతిరోజు చదివే గ్రంథమని, ఫుర్ఖాన్ అంటే ధర్మ అధర్మాలను వేరుపరిచే గ్రంథమని, అజ్జిక్ర్ అని కూడా ఒక పేరు ఉంది ఈ గ్రంథానికి, మర్చిపోయిన దానిని జ్ఞాపకం చేయడము. ఎందుకంటే ఈ గ్రంథానికి పూర్వం వచ్చిన గ్రంథాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రంథాలలో మార్పులు చేర్పులు చేసుకొని దాని పట్ల శ్రద్ధ వహించకపోయిన కారణంగా మర్చిపోవడము, విడిచిపెట్టడము, మార్పులు చేర్పులు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ గ్రంథాన్ని జ్ఞాపకం చేసే గ్రంథంగా కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ గ్రంథానికి అల్ కితాబ్ అని కూడా ఒక పేరు. అల్ కితాబ్ అంటే సంపూర్ణ గ్రంథము అని. అంటే ఈ గ్రంథానికి ముందు ఏవైతే గ్రంథాలు వచ్చాయో, ఆకాశ గ్రంథాలు ఏవైతే వచ్చాయో, దైవం తరపు నుంచి హితవులు ఏవైతే వచ్చాయో ఆ హితవులు, ఆ గ్రంథాల యొక్క సంపూర్ణ సారాంశము ఈ గ్రంథంలో ఉంది. కాబట్టి ప్రజలు ప్రాంతాలకు, భాషలకు, జాతులకు, తెగలకు ఈ సంబంధాలు పెట్టుకోకుండా సర్వమానవాళి కోసము హుదల్ లిన్నాస్ అని చెప్పడం జరిగింది. ఈ గ్రంథము సర్వమానవాళి కోసము అని తెలియజేయడం జరిగింది. రాబోయే ప్రళయకాలం వరకు మానవుల సన్మార్గం కోసం అని ఈ గ్రంథం చెప్పడం జరిగింది. కాబట్టి కానీ మనం నివసించే దేశంలో ఏదైతే ప్రాంతం ఉందో ఈ దేశాలలో కొందరు మనువాదులు కులం పేరుతో, జాతి పేరుతో, తెగల పేరుతో, గోత్రం పేరుతో ప్రజలను విభజించి పెట్టి ఆ గ్రంథం మాది కాదు, ఈ మతం మాది కాదు, దేవుడు మతం గురించి, కులం గురించి, గోత్రం గురించి, పరువు నష్టం గురించి, వీటి గురించి చెప్పలే. ఇవి అజ్ఞానం కారణంగా, అసూయ కారణంగా, మొండితనం కారణంగా, మంకుతనం కారణంగా, జాతి విద్వేష భావనల కారణంగా ఇవన్నీ అంటురోగాల మాదిరి ప్రజల్లో వ్యాపించిపోయినాయి. ఇవి పోవాలి అంటే దైవ గ్రంథాన్ని పఠించినట్లయితే విశ్వజనీన సోదర భావము, ఉన్నత భావాలు, విశాల భావాలు, విశ్వజనీన సోదర భావము ఏర్పడి కుల మత ప్రాంతాలకు అతీతంగా సన్మార్గం పొందాలి అంటే ఈ గ్రంథం ద్వారానే సాధ్యమవుతుంది. కాబట్టి వేరొక పరిష్కార మార్గం లేదు. కాబట్టి సర్వ మానవాళికి ఈ గ్రంథం సన్మార్గం. కాబట్టి ఈ పవిత్ర మాసములో ఈ గ్రంథం అవతరించిన కారణంగానే కారుణ్య ప్రభు అయిన దైవము ఎన్నో శుభాలు అవతరింపజేయడం జరిగింది. అందుకోసము ఈ పవిత్ర మాసాన్ని పవిత్రంగా భావించి, గౌరవించి దీని ద్వారా సద్వినియోగం పొందిన వాడే అదృష్టవంతుడు. ఎవరైతే దుర్వినియోగం చేసి దానికి శ్రద్ధ పాటించకుండా సద్వినియోగం చేసుకోకుండా ఎవడైతే ఉన్నాడో అతడే అవివేకుడు. అందుకోసము ఈ రంజాను మాసానికి సంబంధించి, దైవ గ్రంథానికి సంబంధించి చాలా విషయాలు ఉన్నాయి. దైవ చిత్తం అయితే ఇటువంటి ఆధ్యాత్మిక వీడియోలు ఇన్షాల్లా మున్ముందు కూడా వస్తూ ఉంటాయి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.